Hi everyone, అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేది నా ఆశ, ఆకాంక్ష. మీరు ఈ వీడియోని చూసేవాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకొని ఈ వీడియోని చూడండి. ఇవాటి రీడింగ్ ఏంటి అంటే, మీరు మీ పర్సన్ని ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించారు. మళ్ళీ వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు? మీరు మిమ్మల్ని వాళ్ళు కూడా అంతేగానే ప్రేమించారా, లేకపోతే లేదు అంటే నార్మల్గా ఆకర్షణతోటో అమౌంట్ కోసమో దేనికోసమో వచ్చారా చూద్దాం. ఇప్పుడు ఇవాళ ఎనర్జీ ఏ విధంగా ఉంది, వాళ్ళు మిమ్మల్ని ఒక వేదనకి గురి చేసి ఒక డిప్రెషన్లోకి నెట్టేసి వెళ్ళిపోయిన పర్సను ఇప్పుడు ఎనర్జీ ఏ విధంగా ఉంది, వాళ్ళు కూడా మిమ్మల్ని ప్రేమిస్తున్నారా లేకపోతే వాళ్ళు ఒక టైం పాస్ కోసం మీ దగ్గరికి వచ్చారా చూద్దాం. Please universe give me accurate answer. Gratitude, gratitude. మీరు చూసే వాళ్ళు మేల్ అయితే ఫీమేల్ అనుకోండి, ఫీమేల్ అయితే మేల్ అనుకోండి. ఎనీ అదర్ రిలేషన్షిప్ కానీ, వైఫ్ అండ్ హస్బెండ్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఎవరైనా కానీ వీడియోను హ్యాపీగా చూడొచ్చు. మీరు ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you, thank you, thank you so much అండి. నాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. మీ సపోర్టే నాకు డైలీ వీడియో చేయడానికి ఒక హోప్ అనేది ఇస్తూ ఉంది. మీకు ఇంకా మీ లైఫ్లో క్లారిటీ లేదు అని అంటే, మీకు ఇంకా తెలుసుకోవాలి మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీ ఫ్యూచర్ ఏం జరుగుతుంది, జాబ్ కానీ, కెరియర్ కానీ, మీ హెల్త్ కానీ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను డీటెయిల్స్ అందిస్తాను. మీకు ఇష్టమైతే పర్సనల్ రీడింగ్ తీసుకోండి. మీ లైఫ్లో ఒక క్లారిటీ అనేది మీకు వస్తుంది. ఇది జనరల్ అండ్ టైమ్లెస్ రీడింగ్ అండి. ఈ వీడియో మీకు ఎప్పుడు మీ ముందుకు వస్తే అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుంది. అప్పటి నుంచి మీ లైఫ్లో ఇది ఇందులో ఉన్న పాజిటివ్ పాయింట్స్, మీకు రిజనేట్ అయిన పాయింట్స్ మీకు మీ లైఫ్లో అప్లై అవుతాయి. ప్లీజ్ యూనివర్స్, మా చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ ఆలోచనలు ఎలా ఉన్నాయి? మా వ్యూయర్స్ని చాలా బాధ పెట్టి వాళ్ళు చెప్ప పెట్టకుండా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో వదిలేసి బ్లాక్ లిస్ట్లో వేసి వెళ్ళిపోయిన పర్సన్ ఆలోచనలు ఇప్పుడు ఎలా ఉన్నాయి? Universe please give me accurate answer. Gratitude, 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 gratitude universe, gratitude universe, gratitude, gratitude, gratitude. Happy relationship కావాలి అని అనుకుంటున్నారు, మీతో న్యూ బిగినింగ్ కావాలనుకుంటున్నారు. అన్ని కార్డ్స్ తీసాక చెప్తానండి reading. Ace of Pentacles, Page of Pentacles, the Moon, The World, the Lovers. వేరే డెక్ నుంచి ఒక కార్డ్ మూస్తాను దీన్ని. Lovers, Six of Pentacles, Page of Cups, Four of Pentacles. వాళ్ళ పెంటికల్ ఎనర్జీ చాలా ఎక్కువగా వచ్చిందండి. Temperance, Three of Pentacles, bottom of the deck. అంతకుముందు మీ పర్సన్ మీకు లవ్ మెసేజెస్ ఏం పంపిస్తున్నారో చూద్దాం, ఉండండి. తను మీ గురించి ఏమనుకుంటున్నారు చూద్దాం. ఇప్పుడు చూసి మీకు రీడింగ్ చెప్తానండి. You make my day better. నువ్వు వాళ్ళు ఏమంటున్నారంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్ డే అనేది హ్యాపీగా గడిచిపోయేది అనమాట. Thank you for being you. మీరు తనతో ఉన్నందుకు చాలా హ్యాపీ అని చెప్తూ ఉన్నారు, చాలా కృతజ్ఞతలు చెప్తూ ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే మీరు వెయిట్ చేస్తున్నారని వాళ్ళకి తెలిసింది, వాళ్ళకి స్పై చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి తెలిసింది కాబట్టి వాళ్ళు అలా చెప్తున్నారు. What you create create matters. నువ్వేం చేయాలనుకుంటున్నావో నువ్వే, నీకు అదే ఇంపార్టెంట్ అనుకొని చెయ్యి అని చెప్తున్నారు. You are so brave. నువ్వు చాలా ధైర్యం కల వ్యక్తివి అని పొగుడుతున్నారు మిమ్మల్ని. You make my hard day better, bottom of the day. వాళ్ళకి ఎంత కష్టమైన రోజునైనా కానీ వాళ్ళు మిమ్మల్ని మీతోటి ఉంటే, మీతో మాట్లాడితే వాళ్ళకి చాలా బెటర్గా అనిపిస్తుంది, అంటే హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది అన్నమాట వాళ్ళ డే అనేది. మీరు అలా వాళ్ళ చాలా కష్టమైన క్లిష్టమైన పరిస్థితిని కూడా వాళ్ళకి మీరు హ్యాపీగా ఆ రోజు గడిచిపోయేటట్టు మీరు చేయగలరు. అంత శక్తి సామర్థ్యాలు మీకున్నాయి. ఇప్పుడు రీడింగ్లోకి వెళ్దామండి. మీ పర్సన్ వచ్చి ఇక్కడ ఎమోషనల్గా తను చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. వాళ్ళు ఉన్న దగ్గర వాళ్ళు హ్యాపీగా లేరు. చాలా ఎలాగంటే ఒక రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు అక్కడ ఉన్న పర్సన్స్కి మీ పర్సన్కి మధ్యలో ట్రస్ట్ ఇష్యూస్ అనేది స్టార్ట్ అయ్యాయి. చాలా భయం అనేది స్టార్ట్ అయ్యింది. ఒక పీస్ఫుల్ క్లైమేట్ అనేది అక్కడ లేనే లేదు. అక్కడ ఉన్న థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంది. వాళ్ళకి వాళ్ళ మీద అథారిటీ చలాయిస్తూ ప్రతి దానికి వాళ్ళని తప్పుపడుతూ వాళ్ళని వేధిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎమోషనల్గా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు. The moon card అదే రిప్రజెంట్ చేస్తుంది. వాళ్ళకి చుట్టూ ఉన్న పర్సన్స్ అయితే టాక్సిక్ పర్సన్స్, వాళ్ళు హ్యాపీనెస్ని ఇచ్చే పర్సన్స్ కాదు. అందుకోసం వాళ్ళు చాలా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు ప్రజెంట్గా. వాళ్ళు అగైన్ వాళ్ళు ఎలా అంటే ఈ ఈక్వల్ ఎఫర్ట్ పెట్టాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారు. బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. ఏ సిచ్యువేషన్ అయినా కానీ బ్యాలెన్స్ చేయాలి అని అనుకుంటున్నారు. వాళ్ళు ఎట్లా అంటే మెటీరియలిస్టిక్గా అంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఎమోషనల్ కంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తేనే ఇది వర్కౌట్ అవుతుంది. ఎమోషనల్ అయితే వాళ్ళు ఏమంటే ఎమోషనల్ అయినప్పుడల్లా మీ గురించి అక్కడ పర్సన్స్కి చెప్పడం కానీ అక్కడ ఉన్న సిచ్యువేషన్ని వాళ్ళు బాగు చేయాలి అని చూస్తున్నారు. కానీ ఎమోషనల్గా అది బాగా అవటం లేదు. అందుకు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రాక్టికల్ సిచ్యువేషన్లోకి ప్రాక్టికల్గా ఇది చేస్తేనే బాగుంటుంది అని అనుకుంటున్నారు. చాలా వాళ్ళు ఎట్లా అంటే మీరు చేసిన దానికి చాలా గ్రాటిట్యూడ్గా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. ఇంతకుముందు వాళ్ళు మీ దగ్గర నుంచి తీసుకొని వేరే పర్సన్స్కి మీరు ఇచ్చిన ఆఫర్ని కానీ ఏది కానీ వేరే పర్సన్స్కి వాళ్ళు పంచిన పర్సన్ అనమాట. అంటే అర్హత లేని వాళ్ళకి వాళ్ళు ఆ ప్రేమను అనేది కానీ ఏదైనా కానీ వాళ్ళు ఇచ్చారు. అప్పుడు వాళ్ళకి ఏమయ్యిందంటే ఇప్పుడు వాళ్ళకి ఏంటి నేను తీసుకొని ఇలా ఎందుకు చేశాను అనేది రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. కాబట్టి వాళ్ళకి ఎలా ఉందంటే మీకు చాలా గ్రాటిట్యూడ్ అనేది తెలుపుతున్నారు వాళ్ళు. మీరు ఎలా తనని చూసుకున్నారు, ఏ విధంగా తనకి హెల్ప్ చేశారు, ఏ విధంగా తనకి సపోర్టివ్గా ఉన్నారు, ఏ ఏ ప్రతి విషయంలోనూ మీరు ఉన్నారు అని అంటే తను ఎంతటి కార్యాన్నైనా కానీ సాధించేంత శక్తిని మీరు తనకిచ్చారు. కానీ తను చేసిన మిస్టేక్ ఏంటి అంటే మీకు చెప్పా పెట్టకుండా మీ లైఫ్లోంచి వెళ్ళిపోవడమే తను చేసిన మిస్టేక్. ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉంది అంటే మిమ్మల్ని మాత్రం వదులుకోకూడదు అనేది ఆలోచిస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా ఫీలింగ్స్ అనేవి కంట్రోల్ చేసుకుంటున్నారు.
వాళ్ళు ఏ ఫీలింగ్ ఉన్నా కూడా బయటకు అనేది ఎక్స్ప్రెస్ చేయటం లేదు. వాళ్ళకి ఎట్లా అంటే వాళ్ళ లైఫ్లో ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చూస్తే జలసీగా అనిపిస్తూ ఉంది వాళ్ళకి. ఎందుకు అనిపిస్తుంది అంటే మీరు అన్నీ ఇప్పుడు ఇక్కడ చెప్పారు కదా, you are so Brave అని. మీరు చాలా ధైర్యం ఉన్న పర్సన్, మీరు ఏదైనా సాధించగలరు. ఏదైనా అనుకున్నారు అంటే అది ఏ విధంగా అయినా తల కిందులుగా తపస్సు చేసైనా కానీ మీరు సాధించుకునే మనస్తత్వం ఉన్న పర్సన్. అందుకు వాళ్ళకి జెల్సీగా ఫీల్ అవుతున్నారు. ఎందుకు జెల్సీగా ఫీల్ అవుతున్నారు? ఇటువంటి మంచి క్యారెక్టర్ ఉన్న పర్సన్ని నేను పోగొట్టుకున్నాను, అటువంటి పర్సన్ని వేరే వాళ్ళు ఎందుకు వదులుకుంటారు? వేరే వాళ్ళు కన్నా ఇటువంటి పర్సన్ అని తెలిస్తే వాళ్ళకి ఎవరైనా కానీ ఫ్రెండ్స్ ఉన్నా ఎవరున్నా కానీ వాళ్ళు ఈజీగా వాళ్ళ లైఫ్లోకి వచ్చేస్తారు. వాళ్ళు నాకు అప్పుడు నా పర్సన్ అనేది దూరం అయిపోతారు అనేది వాళ్ళకి జెల్సీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఎట్లా అంటే ఒకటి ప్రజెంట్గా ఏంటంటే ఒక సెక్యూరిటీ లైఫ్ కావాలి అనేసి వాళ్ళు వెళ్ళిపోయారు కదా. ఇప్పుడు వాళ్ళకి అది ఎలాగంటే ఒక బౌండరీ గీసేసుకున్నట్లు అనిపిస్తూ ఉంది. వాళ్ళ లైఫ్లో బౌండరీ గీసుకొని బతుకుతున్నట్లే ఉంది. అంటే పద్మవ్యూహంలోకి అభిమన్యుడు వెళ్తాడు, కానీ వెళ్ళడం మాత్రమే తెలుస్తుంది, రావడం తెలియదు. ఇప్పుడు మీ పర్సన్ లైఫ్ కూడా తన చేతులారా తన లైఫ్ని తీసుకుపోయి వేరే వాళ్ళ చేతుల్లో పెట్టేశారు. ఇప్పుడు అందుకు వాళ్ళు చాలా బాధపడుతున్నారు, చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఈ బాధ అనేది అనుభవిస్తూ ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఎలా అంటే ఇక్కడ చూడండి, మీతోటి హ్యాపీ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు, లాంగ్ టర్మ్ రిలేషన్షిప్ కావాలి అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఒక చేంజ్ అనేది, మీ ఇద్దరి లైఫ్లో ఒక చేంజ్ అనేది రావాలి అనుకుంటున్నారు. ఒక క్విక్ డెసిషన్ అనేది తీసుకోవాలి, లేకపోతే నా పర్సన్ని నేను చేతులారా దూరం చేసుకోవాల్సి వస్తుంది అని అనుకుంటున్నారు. వాళ్ళు ఏమంటే ఇప్పుడు ఫైనాన్షియల్గా స్టెబిలిటీ అనేది కావాలి ఫస్ట్ అనేది ఫస్ట్ అలా ఆలోచిస్తున్నారు. ఫ్యూచర్ మీ ఇద్దరి మధ్యలో ఒక స్టెబిలిటీ ఫ్యూచర్ని వాళ్ళు చూస్తున్నారు. ఒక స్టెబిలిటీ ఫ్యూచర్ కావాలి మీ ఇద్దరి మధ్యలో, అది ఫైనాన్షియల్గా అయినా కానీ ఎమోషనల్గా అయినా కానీ ఒక స్టెబిలిటీ రిలేషన్షిప్ అనేది కావాలి అని ఆలోచిస్తున్నారు. మెచ్యూర్గా ఇప్పుడు ఇంతకుముందు ఇన్మెచ్యూర్గా ఉన్న పర్సన్ ఇప్పుడు మెచ్యూర్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళ ప్రేమ ఎట్లా అంటే ఇన్మెచ్యూర్గా చూపిస్తారు వాళ్ళు, మెచ్యూర్ లవ్ని చూపించరు. వాళ్ళు ఏదున్నా కూడా చూపించాలి అనుకుంటే ఏది చూపించాలనుకుంటే అది చూపిస్తారు, లేకపోతే ఇన్నర్లోనే పెట్టుకుంటారు, కానీ ఏది బయటికి అనేది చెప్పే పర్సన్ కాదు. వాళ్ళు ఎట్లా అంటే తొందరగా దేనికైనా కానీ అట్రాక్ట్ అయిపోయి అటాచ్మెంట్ పెంచుకునే పర్సన్. అట్లానే మీకు తొందరగా అట్రాక్ట్ అయిపోయి మీతో అటాచ్మెంట్ పెంచుకున్నారు. కాకపోతే ప్రొఫెషనల్గా తను ఎట్లా అంటే ప్రాక్టికల్గా ఆలోచించారు. మీరు చూపించిన ప్రేమని వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు చూపించిన ప్రేమ లాంటిదే అని అనుకున్నారు. అంటే ప్రాక్టికల్ ప్రేమని అనుకున్నారు. మీరు ఎమోషనల్గా ప్రేమ చూపించారు అని తనకి అర్థం కాలేదు. ఇక్కడ చూడండి, the world card చూడండి, ఇక్కడ చూడండి, ఇది మిమ్మల్ని వాళ్ళు సోల్మేట్గా అనుకుంటున్నారు. మీ ఇక్కడ కూడా the lovers card, world card రెండు మిమ్మల్ని సోల్మేట్గానే అనుకుంటున్నారు వాళ్ళు. ఎట్లా అంటే మీ ఇద్దరిది డివైన్ కనెక్షన్ అనుకుంటున్నారు. ఇక్కడ కూడా చూడండి, లవర్స్ కార్డులో కూడా డివైన్ కనెక్షనే అనుకుంటున్నారు. ఎట్లా అంటే మీకు ఒక లైఫ్లో ఈ పెయిన్ అనేది కంప్లీషన్ అనేది కాబోతుంది. అంటే ఇది కంప్లీట్ అవ్వబోతుంది. మళ్ళీ న్యూ లైఫ్ అనేది స్టార్ట్ అవబోతుంది మీ లైఫ్లో. అగైన్ ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ అనేది ఎండ్ అవబోతున్నాయి. సక్సెస్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. అది మీరు కెరియర్ పరంగా చూస్తున్నారా, జాబ్ పరంగా చూస్తున్నారా, లేకపోతే ఫ్యూచర్ ఏది అనుకోని మీరు చూస్తున్నారా, మీ పర్సన్ గురించి చూస్తున్నారో, మీ లైఫ్లో సక్సెస్ అనేది రాబోతుంది. This is 100% true. ఇక్కడ లవర్స్ కార్డ్ చూడండి, మీ లైఫ్లో ఒక రొమాన్స్ రాబోతుంది, ఒక రిలేషన్షిప్, ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్ మీ ఇద్దరి మధ్య బిల్డ్ అవబోతుంది. ఎట్లా అంటే మీ ఇద్దరు ఇంతకు ముందులా కాకుండా ఇన్మెచ్యూర్గా కాకుండా మెచ్యూర్గా మీ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోబోతున్నారు ఇప్పుడు. చూడండి టెంపరెన్స్ కార్డు, ఏదైనా కానీ బ్యాలెన్స్ ఈక్వల్గా బ్యాలెన్స్ చేయబోతున్నారు. అండ్ మీరు మీ పరంగా మీరు హీల్ అవ్వండి ఫస్ట్. కొంచెం పేషెంట్ అంటే ఓపికతోటి ఉండండి. మీ లైఫ్లో మీ పార్ట్నర్ అనేది రాబోతున్నారు, మీ గ్రోత్ అనేది రాబోతుంది. అయితే కొంచెం స్లోగా రిజల్ట్ అనేది రాబోతుంది. సక్సెస్ అనేది కంపల్సరీగా రాబోతుంది మీ లైఫ్లోకి. బ్యాలెన్స్, పీసు, ఒక ఎట్లా అంటే హార్మోని అన్నీ ఉన్న లైఫ్ అనేది మీకు రాబోతుంది. ఒక సెక్యూరిటీ, కామ్ లైఫ్ అనేది మీకు రాబోతుంది. ఇప్పటిలాగా జంజాటము అవన్నీ ఉండవు. ఇంకా ఫ్యూచర్లో మీ లైఫ్ హ్యాపీగా నల్లేరు మీద నడకలాగా సాగబోతుంది నియర్ ఫ్యూచర్లో. ఇక్కడ చూడండి, డబల్ కన్ఫర్మేషన్, మీది డివైన్ కనెక్షన్.
దేవుడు కలిపిన బంధం, సోల్మేట్ కనెక్షన్. ఇక్కడ లవర్స్ కార్డ్ అదే రిప్రజెంట్ చేస్తుంది, the world card అదే రిప్రజెంట్ చేస్తుంది. మీ ఇద్దరిది సోల్మేట్ కనెక్షన్. మీకు ఒక సక్సెస్ లైఫ్ అనేది నియర్ ఫ్యూచర్లో రాబోతుంది. చూడండి, త్రీ ఆఫ్ పెంటికల్స్. మీ పర్సన్ వేరే వాళ్ళ దగ్గర మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర అయ్యుండొచ్చు, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర అయినా అయ్యుండొచ్చు, ఎవరి దగ్గర అయినా కానీ వాళ్ళని ఒప్పించాలి. మీ లైఫ్ మళ్ళీ మీ తోటి హ్యాపీ లైఫ్ అనేది కావాలి అని అనుకుంటున్నారు. దాని వెనుక చారియట్ కార్డు కూడా వచ్చింది చూడండి. అయితే వాళ్ళు ఏమంటే స్ట్రక్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి కొంచెము టైం తీసుకుంటారు. మీరు దాని గురించి పేషెన్స్ ఎదురు చూడండి, బాధపడద్దండి. ఇక్కడ 3 అనేది ఎక్కువగా రిప్రజెంట్ చేస్తుంది, 3 నెంబర్. అది మీ డేట్ ఆఫ్ బర్త్ అయి ఉండొచ్చు, లేదంటే మీ ఇద్దరు కలిసిన డేట్ అయ్యి ఉండొచ్చు, మీ లక్కీ నెంబర్ అయి ఉండొచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు. ఇది రిప్రజెంట్ చేస్తుంది మీకు 3. ఇక్కడ ఏంటంటే 3 అవర్స్లో కానీ, 3 వీక్స్లో కానీ, 3 అవర్స్లో కానీ, 3 డేస్లో కానీ, 3 వీక్స్లో కానీ, 3 మంత్స్లో కానీ మీకు మీ లైఫ్లో ఒక బిగ్ చేంజ్ అనేది రాబోతుంది. మీ లైఫ్ మీరు ఎట్లా అనుకున్నారో ఆ విధంగా సక్సెస్ వైపు మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది మూవ్ అవ్వబోతుంది. మీకు ఆల్రెడీ ఇప్పుడే కొంచెం కొంచెం పాజిటివ్ సైన్స్ అనేది తెలిసి ఉంటాయి మీకు. నాకు తెలిసి మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపించడం కానీ, బటర్ఫ్లైస్ కనిపించడం కానీ, రెయిన్బో కనిపించడం కానీ, సడన్గా పక్షి ఈకలు ఎక్కడన్నా కనిపించడం కానీ, అంటే మీకు ఒక గుడ్ సైన్ అనేది రాబోతుంది. అవి కనిపిస్తున్నాయి అంటే మీ లైఫ్లో ఆల్రెడీ ఆ సైన్ అనేది ఆల్రెడీ మీకు యూనివర్స్ అనేది ఆ సైన్ని మీకు చూపించుంటుంది. మీరే గమనించుకున్నారో లేదో కానీ చూపించుంటుంది. నియర్ ఫ్యూచర్లో చాలా తొందరలో మీ లైఫ్ అనేది చేంజ్ అవబోతుంది. మీరు ఏం కోరుకుంటున్నారో అది అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ ఏమి ఇస్తారో చూద్దాం. మీకు అంత పెయిన్ ఇచ్చిన పర్సన్ తను ఏమీ హ్యాపీగా లేరు, తను కూడా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూనే ఉన్నారు. చూడండి ఇక్కడ తను కూడా చాలా పెయిన్ అనేది అనుభవిస్తూనే ఉన్నారు. అందుకే మిమ్మల్ని మళ్ళీ కలవాలి అని అనుకుంటున్నారు. అన్నీ పాజిటివ్ కార్డ్సే ఇక్కడ చూడండి. 8 of Wands, Ace of Pentacles, Page of Pentacles, the World, the Lovers, 6 of Pentacles, Page of Cups, 4 of Pentacles, again Temperance, again 3 of Pentacles. అయితే పెంటికల్ ఎనర్జీ ఎక్కువగా కనిపిస్తుంది. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎమోషనల్గా కంటే ప్రాక్టికల్గానే అక్కడ ఉన్న సిచ్యువేషన్ని కరెక్ట్ చేయాలి అని చూస్తున్నారు. ఎందుకంటే అదైతేనే కరెక్ట్ అని అనుకుంటున్నారు. ఎమోషనల్గా నేనేమి బ్లాక్మెయిల్ చేసి వెళ్ళి ఏదో చేస్తే వీళ్ళు నా రూట్, నా రూట్కి అనేది రారు, నా దారికి అనేది రారు. కాబట్టి వాళ్ళని ఎలా డీల్ చేయాలో అలాగే డీల్ చేయాలి అని అనుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి మీకు కూడా ఒక throat chakra, again root chakra అనేది మీకు బ్లాక్ అయ్యింది. అందుకు మీకు కొంచెం ప్రాబ్లం అనేది అవుతుంది. దాని గురించి మీరు మెడిటేషన్ చేసుకోండి, మీకు ప్రాబ్లం అనేది క్లియర్ అయిపోతుంది. అంతే, ఇంకేం లేదు. ఇప్పుడు ఏంజల్స్ ఏం చెప్తారో చూద్దాం. Please universe give me accurate answer. Gratitude, gratitude. Communicate clarity. Angels ఏం చెప్తున్నారో వింటున్నారు కదా. మీ కమ్యూనికేట్ అనేది క్లియర్గా చెయ్యండి. మీరు ఏది ఎవరితో ఏం మాట్లాడినా నీట్గా కమ్యూనికేషన్ చేస్తే మీ ప్రాబ్లం అనేది సాల్వ్ అయిపోతుంది అని చెప్తున్నారు. హెల్ప్ఫుల్ పీపుల్, మీ ఎవరైనా మీ చుట్టుపక్కల ఎవరికన్నా కానీ హెల్ప్ కావాలంటే చెయ్యండి. దానివల్ల ఆ పాజిటివ్నెస్ అనేది మీ లైఫ్లో వస్తుంది. Take action. మీరు యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉండండి. ఇంకా మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది రాబోతుంది. అబండెన్స్ చూడండి, మీ లైఫ్లో అబండెన్స్ మీన్స్ డబ్బు పరంగా ఉండొచ్చు, హ్యాపీనెస్ పరంగా ఉండొచ్చు, పర్సన్ పరంగా ఉండొచ్చు, ఏదైనా కానీ మీ లైఫ్లో అనుకోనిది మీ లైఫ్లో రాబోతుంది. దాన్నే హెల్త్ అయినా ఏదైనా కానీ రాబోతుంది మీ లైఫ్లోకి. ఇంప్రూవింగ్ హెల్త్, మీరు మాత్రం ఫస్ట్ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి. మీరు మాత్రం ఏడ్చుకుంటూ మొత్తుకుంటూ మాత్రం కూర్చోకండి ప్లీజ్. మీ ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు, మీరు హెల్త్ మీద ఫోకస్ చేసి మీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోండి first. If you believe in the near future, చూడండి, మీరు నమ్మితే ఏదైనా కానీ అది ఖచ్చితంగా జరుగుతుందండి. మీరు ఇన్ని రోజులు ఏం పెయిన్ అనుభవించారో ఏంటో అది ఆ ఏంజల్స్, యూనివర్స్ అంతా మీ మొరని ఆలకిస్తూనే ఉన్నారు. మీ లైఫ్లో ఒక న్యూ చాప్టర్ అనేది స్టార్ట్ అవబోతుంది. మనకి బుక్లో కదా ఒక చాప్టర్ అయిపోయిన తర్వాత కొత్త చాప్టర్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఆ విధంగా మీ లైఫ్లో కూడా ఒక న్యూ చాప్టర్, న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవబోతుంది. మీరు దేనికి భయపడద్దండి ప్లీజ్. ఇప్పుడు మీ పర్సన్ నేమ్ చూద్దాం. G A B Z K S L Y. ఇవండి మీ పర్సన్ నేమ్ కానీ మీ నేమ్ కానీ అయిండొచ్చు, లేకపోతే మీరు ముద్దుగా పిలుచుకునే పేరు అయిండొచ్చు, ఏదైనా అయిండొచ్చు, మీరు ఎక్కడన్నా కలిసిన ప్రదేశం పేరైనా ఏదైనా సంథింగ్, అది మాత్రం మీ లైఫ్లో ఒక ముఖ్యమైన నేము అన్నమాట, అది అయిండొచ్చు. చూసారు కదండి, నేను ఏమనుకున్నానంటే మిమ్మల్ని ఇంత వేదనకి గురి చేసి వెళ్ళిపోయిన పర్సను తను హ్యాపీగానే ఉంటారు కదా, యాక్చువల్గా అయితే హ్యాపీగానే ఉండాలి కదా మిమ్మల్ని వద్దనుకొని వెళ్ళిన తర్వాత అని నాకు అనుకున్నాను. కానీ వాళ్ళు మాత్రం హ్యాపీగా లేరండి. వాళ్ళు కూడా చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి కూడా కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా పెయిన్ అనుభవిస్తున్నారు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఇంతకుముందు వాళ్ళ ఉన్న సిచ్యువేషన్లో ఉన్న పర్సన్స్ని కానీ ఏమైనా కానీ వాళ్ళని ఎమోషనల్గా వాళ్ళు మార్చాలి అని చూసేవాళ్ళు. ఇప్పుడు ఎమోషనల్గా మార్చాలనుకున్న వాళ్ళు మారరు కాబట్టి ఇప్పుడు ప్రాక్టికల్గా వాళ్ళని మార్చాలి, ప్రాక్టికల్గా వాళ్ళని ఒప్పించుకోవాలి అని చూస్తున్నారు మీ లైఫ్లోకి రావడానికి. దానికి కొంచెం లిటిల్ బిట్ టైం పడుతుందండి. మీరు ఏమి టెన్షన్ పడద్దండి, హ్యాపీగా ఉండండి. ఫస్ట్ మీరు నమ్మండి, హ్యాపీగా ఉండండి. నేను చెప్పాను కదా, చూడండి అక్కడ the world card వచ్చింది, అగైన్ దాని వెనుకనే లవర్స్ కార్డ్ వచ్చింది. అంటే మీరు అర్థం చేసుకోండి, మీది డివైన్ కనిపిన బంధము, అంత తొందరగా మీది మీ బంధం విడిపోదు. You don't worry, విడిపోవడానికి ఛాన్స్ లేదు. కన్ఫామ్గా మళ్ళీ మీరు కలవాల్సిందే, ఎందుకంటే మీది ఒక సోల్మేట్ కనెక్షన్ కాబట్టి. మీ సోల్ అగ్రిమెంట్ ద్వారా మీరు ఈ జన్మలో కలిశారు కాబట్టి అది మళ్ళీ అగ్రిమెంట్ అనేది పూర్తి అయిపోలేదు. పూర్తి అయిపోయింటే ఈ పాటికి మీరు మీ పర్సన్ గురించి ఆలోచించేవాళ్ళు కాదు, మీ పర్సన్ కూడా మీ గురించి థింక్ చేసేవాళ్ళు కాదు, ఈ ఎనర్జీని అసలు వచ్చేది కాదు. కానీ మీ పర్సన్ మీ గురించి థింక్ చేస్తున్నారు, మీరు మీ పర్సన్ గురించి థింక్ చేస్తున్నారు అంటే కన్ఫామ్గా మళ్ళీ ఇంకా ఆ సోల్ అగ్రిమెంట్ అనేది కంప్లీట్ కాలేదు. మీ సోల్మేట్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఇదేనండి ఇవాళ రీడింగ్. మీకు ఎంతమందికి నచ్చిందో నచ్చలేదో నాకైతే తెలియదు. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నచ్చలేదు ఇది నా రీడింగ్ కాదు అని అంటే మాత్రం లీవ్ it, వదిలేయండి. కానీ ఒకటి ఎంటర్టైన్మెంట్ లాగా చూడండి, కానీ ఏదో పెయిన్ తీసుకొని మీరు ఏదేదో మీరు ఊహించుకోవద్దండి. నేను ఎవరిని ఇక్కడ ఒప్పించడానికో ఇంకొకటి వాళ్ళని ఏదో మాయ చేయడానికో నేను ఈ రీడింగ్ అయితే చేయలేదండి. ఇక్కడ ఎనర్జీ వచ్చిన ఎనర్జీ చెప్పాను అంతే. నేను యూనివర్స్ని ఏం క్వశ్చన్ అడిగాను, దాన్ని బట్టి యూనివర్స్ నాకేం సమాధానం ఇచ్చిందో మీకు అదే ఇక్కడ చెప్పాను. కార్డ్స్ కూడా మీ ముందే ఉన్నాయి, కార్డ్స్ కూడా మీ ముందే సెవెల్ చేశాను నేను.
Thank you అండి. This is today for reading అండి. Thank you so much. Have a good day.